గరికపాటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మండలంలో అన్ని గ్రామాలలో ప్రచారం నిర్వహిస్తున్న సనాతన ధర్మ ప్రబోధన సమితి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరుమలాయపాలెం గ్రామంలో సనాతన ధర్మ ప్రబోధన స్వచ్ఛంద సమితి ప్రధాన కోశాధికారి చెన్నంశెట్టి మహేష్, సమితి ప్రచార శాఖ కార్యదర్శి కొప్పాక భాగ్యరాజు మరియు సమితి కార్యనిర్వహణ శాఖ కార్యదర్శి కోడూరి శ్రీనివాసు ఆధ్వర్యంలో గ్రామంలో గరికపాటి వారి కార్యక్రమం సంబంధిత ప్రచార కార్యక్రమం జరిగింది.
గడుపుతూ వ్యవసాయం చేయడం పట్ల తనకున్నటువంటి అంకిత భావం కారణం చేత వ్యవసాయాన్ని చేస్తూ అకస్మాత్తుగా సంభవించే ప్రకృతి వైపరీత్యాల వలన కలిగే కష్టాలను నష్టాలను తాను భరిస్తూ చివరికి ఎనలేని తన యొక్క శ్రమ ఫలితంగా అమూల్యమైన పంటను పండించి దేశానికి అన్నం పెట్టి దేశ ప్రజల ఆకలి తీర్చడం ద్వారా తాను తృప్తి చెందే ధన్యజీవి రైతు. అదేవిధంగా దేశ ప్రజల యొక్క సుఖ సంతోషాల కోసం, దేశ ప్రజల యొక్క ప్రాణ పరిరక్షణ కొరకు తన సుఖ సంతోషాలను కూడా త్యాగం చేస్తూ తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఎక్కడో దేశ సరిహద్దుల్లో, మంచు కొండల్లో, ఎడారుల్లో, సముద్రాల్లో కాపలా కాస్తూ దేశాన్ని పరిరక్షించే త్యాగజీవి సైనికుడు. ఇటువంటి మహనీయులైన సైనికునకు రైతులకు కూడా తగినంత గౌరవం కానీ ఆదరణ కానీ ప్రజల నుండి ప్రభుత్వాల నుండి లభించడం లేదు అనేది యథార్థమైన విషయం. ఇటువంటి పరిస్థితి నుంచి ప్రభుత్వాలను ప్రజలను మేల్కొల్పి రైతులకు సైనికులకు తగినంత గుర్తింపు వచ్చేటట్టుగా చేయాలని, విశేషించి యువతలో దేశభక్తిని పెంపొందించి తద్వారా భవిష్యత్తులో యువతంతా కూడా దేశ పరిరక్షణకు పాటుపడే సంస్కారవంతులుగా తీర్చిదిద్దాలి అనే ఆశయంతో సత్సంకల్పంతో వచ్చే నెల అనగా డిసెంబర్ 12వ తారీఖున గోకవరం గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్లో బ్రహ్మశ్రీ గరికపాటి వారి యొక్క ప్రవచనాన్ని ఏర్పాటు చేశాం. జై జవాన్ జై కిసాన్ అనే అంశం పైన గరికపాటి వారి యొక్క ప్రవచనాన్ని ఏర్పాటు చేశాం. కావున 50 మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని గరికపాటి వారి యొక్క ప్రవచన కార్యక్రమాన్ని కులమతాలకు అతీతంగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.